బయటకు వచ్చి చూస్తే టైం ఏమో త్రీ ఓ క్లాక్. నానా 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 నానా. ఒంటరిగా కూర్చుందేంటి? కొమ్మతి సముద్రం దూకెత్తదేంటి? ఏమండి ఇక్కడేంటండి ఇలా కూర్చున్నారు?
వదలండి, నేను రాను, వదలండి,
ఇది చాలా ప్రమాదం అండి బాబు. ఇలా రండి, పైకి రండి, రండి, జాగ్రత్త చూసుకుంటారు రండి.
నన్ను వదలండి.
అమ్మా
ఎవరండి మీరు? ఎందుకు నన్ను రక్షించారు?
నా గురించి పక్కనట్టండి, ఎందుకు సావాలనుకుంటున్నారు?
ఇలాంటి బతుకు బతకడం కంటే చావడమే మంచిది.
అయ్యే మాటలండి, అసలు ఏం జరిగింది? ఇంతకీ ఎవరు మీరు?
నా పేరు గంగ. నేను ఒక అనాథని. అనాథాశ్రమంలో పెరిగాను. డిగ్రీ అవ్వగానే ఒక చిన్న ఆఫీస్లో రిసెప్షనిస్ట్గా జాయిన్ అయ్యాను. అక్కడ నా గురించి తెలుసుకుని నన్ను పెళ్లి చేసుకుంటానని ఒకడు నన్ను ప్రేమించాడు. వాణ్ణి నమ్మి ఉన్న ఉద్యోగాన్ని కూడా వదులుకున్నాను. నన్ను పెళ్లి చేసుకోమంటే నువ్వు అనాథవి, మా ఇంట్లో ఒప్పుకోవడం లేదని వదిలించేసుకున్నాడు.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
తెలీదండి, ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను.
సరే పదండి మా ఇంటికి.
ఎక్కడికండి? అయ్యో వద్దండి, వద్దు.
అయ్యో ఆగండి, నేను అలాంటోని కాదండి.
నా వల్ల మీరు ఇబ్బంది పడకూడదు.
ఏ ఇబ్బంది లేదండి, నాకు మా అమ్మ ఉంది. మా అమ్మ మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది. మీకు నచ్చినంతకాలం మా ఇంట్లో ఉండొచ్చు, నన్ను నమ్మండి.
వద్దులేండి, నేను వేరే ఎక్కడైనా ఉంటాను.
ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎక్కడికి వెళ్తారో నాకు తెలుసు. మిమ్మల్ని వదిలేస్తే ఏమన్నా చేసుకుంటారు, నాకు అంతా అర్థమైంది. మా ఇంటికి వెళ్తాం పదండి. ఒకడు మనకు అన్యాయం చేస్తే అది మోసం అండి. జీవితం అంటే జరిగిన మోసాన్ని భరించలేక చచ్చిపోవడం కాదండి, తప్పుని తెలుసుకుని దిద్దుకోవడం. నా మాటిని నాతో రండి, మీకంతా మంచిగా జరుగుద్ది. పదండి. అమ్మా, అమ్మాయి, అమ్మా, దా ఇలా రా, చూసుకో.
ఆ
ఓయ్ అమ్మాయి,
వంట చేస్తున్నాను రా, ఎందుకలా అరుతున్నా?
నువ్వురా, ఏం పర్లేదు. ఈ అమ్మాయి వాళ్ళ నుంచి మనతోనే ఉంటదే.
నమస్తే అండి.
ఎవర్రా ఈ అమ్మాయి?
గంగమ్మ తల్లి ఒడ్డున దొరికింది గంగ. తన పేరు గంగమ్మ. తనకి ఎవరు లేరు. ఇవాళ నుంచి అన్నీ మనమే. ఎవడో పెళ్లి చేసుకుంటాను మోసం చేస్తే సముద్రంలోకి చచ్చిపోవాలనుకుంది. మేమున్నామని ధైర్యం చెప్పి తీసుకొచ్చాను. నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి మరి.
అమ్మాయి ఎంత లక్షణంగా ఉంది. ఆ ఎదోకు మోసం చేయడానికి మనసు ఎలా వచ్చిందో చూడమ్మా. ఇది నీ ఇల్లే అనుకో, నువ్వెంతకాలమైనా ఇక్కడ ఉండొచ్చు. ఎప్పుడు తిన్నావో ఏమో. పద, అన్నం వడ్డిస్తాను.
బావా
బాబు అమ్మా,
సాయంత్రం సినిమాకి వెళ్దావా?
ఏంటే నువ్వా? లేక లేక పైకి లేక లేక. ఓ సినిమా సంతకెళ్ళా. నువ్వు అడిగే పద్ధతి ఇదేనంటే నువ్వు సరదాగా పడుతున్నావు, సంపేటకి మీద పడుతున్నావు, అర్థం కావట్లేదు బాబు.
ఎందుకే అన్ని పక్కన పెట్టు. ఈ అమ్మాయి ఎవరు?
ఆ నీ బాధ తట్టుకోలేక పోటీగా తీసుకొచ్చానే. అమ్మ ఒప్పుకుంటే పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నాను.
ఊరుకోరా, నీ ఎలకొలానికి ఎలపల్ల లేదేంటి? ఆ అమ్మాయి ఏమనుకుంటుందో ఆలోచించావా? ఎక్కడే మాట్లాడాలో కూడా తెలియదు తెంగరాదోకే. నువ్వేమనుకోకమ్మా, ఆడికేం తెలీదు.
పర్వాలేదండి.
బావ ఎప్పుడు ఇంతే, నన్ను ఎప్పుడు ఏడిపిస్తుంటాడు.
నువ్వు వాడి మాటలేం పట్టించుకోకు, నీకు మూడు ముళ్ళు వేసేది ఆడే. నేను మాట ఇస్తున్నాను కదా.
మా మంచి అత్తయ్య.
ఆ దీన్ని పెళ్లి చేసుకున్నా సొరచేప నోట్లో తలపెట్టినా రెండు ఒకటే.
ఒరే చచ్చినోడా, ఇవాళ నా చేతులు అయిపోయావురా.
ఏయ్ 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 ఆగే. ఏయ్
ఏమైందిరా?
ప్రేమించి మోసం చేసినోడు గుర్తొచ్చుంటాడు.
ఇదిగో తీసుకో పాప. అమ్మ కొంచెం ఈ బొట్టెత్తవా?
అలా.
అయ్యో నా బంగారు తల్లి.
మావా ఆప్ మావా, పనే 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 ఆప్ మావా.
ఏమైంది?
బండి ఆపు చేయి. రాయ్ వెళ్ళి దాన్ని తీసుకురండి రా.
అన్నా దేన్నన్నా?
ఇప్పుడే పసుపు పైట వేసుకుని అటు వెళ్ళిందిరా.
సరేనా. ఎక్కడ కనబడలేదన్నా?
ఇప్పుడే అటు వెళ్ళిందిరా, ఈ లోపే ఎక్కడికి వెళ్ళిందిరా? రాయ్ వెళ్ళి ఎతకండి రా.
సరేనా.
రాయ్, గూడెంలో కొత్త అమ్మాయి వచ్చింది చూసావా?
చూడలేదన్నా.
ఇదా?
ఎరా కనిపించిందా?
లేదురా.
నేను ఎలాగెళ్తాను, నువ్వు అలాగెళ్ళు.
వెళ్ళు.
పాప, అంజీ వాళ్ళ ఇల్లు ఎక్కడా?
అక్కడ.
అక్కడ? సరే.
గంగా ఇలా రా.
ఎక్కడికి
ఇలా రా చెప్తాను.
ఆడి కంట్లో పడితే దుర్గా కంట్లో పడ్డట్టే.
వాడెవడు?
ఆ దుర్గాగాడు Durmargudu. నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు.
అన్నా ఎక్కడ కనపడలేదన్నా?
అవునన్నా కనపడలేదు.
అటువైపు ఎక్కడ
కనపడలేదన్నా.
సరిగ్గా ఎతికారా?
వెతికామన్నా.
అన్నా పోతురాజన్నా.
ఎక్కడ్రా? పట్టుకోండిరా.
ఆగరా. రేయ్ బాబీ, రేయ్ చక్రం పట్టుకోండి రాండి.
పట్టుకోరండి. రేయ్ పోతురాజు ఆగరా. పట్టుకోరా నా కొడుకు.
రేయ్ పోతురాజు ఆగరా.
ఇసర్రా కర్రా, తప్పించుకోకూడదురా ఇవాళ.
దొరికాడురా కొడుకు.
పట్టుకో చక్రం. అన్నకే ఎదురు తిరుగుతావురా నువ్వు.
తప్పించుకున్నాడురా.
రేయ్,
రాన్నారా, ఈయన్ని ఎలా వదలొద్దు.
కొట్టి నా కొడక మినిస్టర్కి ఎదురు తిరుగుతావురా?
ఏమైందే?
ఆ దుర్గగాడు ఎవరినో కొడుతుంటే చూసి భయపడింది బావా.
దానికే భయపడాలా?
నేను ఇలాంటివి చూస్తే తట్టుకోలేను.
పాపం చాలా మైకురలా ఉంది బావా, జాగ్రత్తగా చూసుకోవాలి.
అసలే ఆ దుర్గాగడ్ గ్యాంగ్ మన పేటలో తిరుగుతున్నారు.
ఇందాక సమయానికి నేను వెళ్ళాను కాబట్టి సరిపోయింది, లేదంటే చాలా పెద్ద ప్రమాదం జరిగేది.
ఇంట్లో ఒంటరిగా ఉంటే భయపడుతుంది. రేపు నుంచి నీతో పాటు మార్కెట్ తీసుకెళ్ళు.
సరే బావా, పద.
వెళ్ళి మా వాళ్ళు వసూలు చేసుకురండి రా.
చేపలై పీతలై రొయ్యలై చేపలై.
చెప్పరా.
చేపలై రొయ్యలై పీతలై.
నమస్తే
ఆహా, అలాగా.
తాజా చేపలు.
నమస్తే దుర్గన్నయ్య.
రొయ్యలే పీతలే.
నిన్న చూసిన ఫిగర్లా ఉంది.
వాటా యాభై. రాదు బాబు.
మళ్ళీ ఫోన్ చేస్తాను రా.
గంగా, ఆ దుర్గా గారు చూస్తున్నాడు, నువ్వు వెనక్కి తక్కువ. చేపలై పీతలై రొయ్యలై చేపలై.
ఏయ్, ఇక్కడ ఒక అమ్మాయి ఉండాలి కదే, ఏది?
పొద్దు నుంచి ఇక్కడ నేను ఒక్కదాన్నే ఉన్నాను.
నేను చూసింది దీన్ని కాదే.
ఏమైందన్నా?
ఏమైందన్నా?
నిన్న పేటలో చూసిన అమ్మాయిని ఇవాళ మార్కెట్లో చూశాను. ఎల్లి ఎక్కడుందో ఎతకండ్రా.
సరే అన్నా.
సరే అన్నా.
మూడు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై మూడు నలభై మూడు నలభై మూడు నలభై మూడు నలభై మూడు నలభై మూడు అరవై మూడు యాభై మూడు యాభై మూడు యాభై మూడు అరవై మూడు అరవై మూడు అరవై ఆరు వందలు నాలుగు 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 యాభై నాలుగు యాభై నాలుగు యాభై నాలుగు యాభై నాలుగు యాభై. అవును.
ఎటు పో.
రే అప్పారావు, రెండు యాభైలు ఉన్నాయి ఏట్రా?
బోల్డుందా తీసుకా. ఒరేయ్ నా వందరా
తీసుకా. రత్తాలో ఓ చిన్న కొండ ఇటు అడియే.
తాగా.
రేయ్ నా వందేదిరా? రేయ్
ఎలా?
నమస్తే అన్న.
నా వందివరా బాబా.
ఎలా వంద లేదు బొక్కలేదు.
దుర్గా చూడు.
రత్తలా, నీ కళ్ళు తాగి ఎన్నాళ్ళయిందే?
నిన్నే కదరా తాగే గుడ్లకు పోడా.
నీ కళ్ళు ఎంత తాగినా తన్ను తీరదే.
పోరా. దుర్గా ఇటు చూడు.
ఏమైందిరా అన్నకి?
ఏమోరా,
దాని అందం పిచ్చెక్కించేస్తుంది. దాని తీయాలే చూడాలి.
అన్నా
నిన్న కనిపించిన అమ్మాయి గుండెల్లో బొమ్ముడులా పొడుస్తుందిరా. ఈ రోజు ఆ పులస చేప రుచి చూడాలి. ఏయ్, ఎలాగైనా పట్టుకోవాలి, పదండి.
ఈ టైంలో ఎక్కడన్నా చూద్దాం.
ఈ రోజు మార్కెట్లో కనిపించింది, నిన్న పేటలో కనిపించింది. అంటే ఎవడింటికో చుట్టం చూపుకొచ్చి ఉంటది. ఆ పేటలోనే ఎతికిదాం, పదండి.
సరే అన్నా.
ఈ పేటలో ఎక్కడుందో నెతకండ్రా.
అలాగన్నా. ఈ పేటలోకి ఎవరన్నా కొత్త అమ్మాయి వచ్చిందా?
లేదు.
ఏమ్మా, పేటలోకి కొత్తగా ఎవరో అమ్మాయి వచ్చిందంట, నువ్వు చూసావా?
సోనేదండి.
ఎంతసేపు ఎదుగుతారా? అమ్మాయి దొరికిందా లేదా?
ఎక్కడా కనపడలేదన్నా.
పేట అంతా ఎదిగామన్నా, ఎక్కడ కనిపించలేదన్నా.
అవునన్నా.
అందరూ జాగ్రత్తగా వినండి. నిన్న ఈ పేటలో ఒక అమ్మాయిని చూశాను. నేను ఈ పేట అమ్మాయిల జోలికి రాను. అమ్మాయి ఈ పేటలోనే ఉంది, నాకు తెలుసు. ఈ పేటలో ఎవరిట్లో ఉన్నా మర్యాదగా నాకు అప్పచెప్పండి.
అల్లుడు, ఆ అమ్మాయి ఈ పేటలో లేనట్టుంది. మన చేతి దొరకకుండా పోదు. రేపు ఊరంతా వలేసి పడదాం పదా.
పదండ్రా.
అలాగే అన్నా.